కమిట్మెంట్ అన్న మాట విషయం పక్కనట్టండమ్మా, అది చాలా చిన్న విషయం. ఎంతమంది కమిట్మెంట్ అడిగితే మీరు అన్ని పాటలు పాడగలిగారు? చిరంజీవి గారు చాలా పాజిటివ్గా చెప్పిన మాటల్లో చిన్మయి గారు ఏంటంటే ఎంతసేపు ప్రతి విషయంలో ఆవిడ ఆడవాళ్ళకి జరిగే విషయాలు ఏదున్నా సరే ఆవిడ ముందుకు వచ్చేస్తారు, అది ఎవరు చెప్పినా సరే. అయితే అక్కడ లెజెండరీ చిరంజీవి గారు చెప్పిన విషయాలు నేను చూశాను అని చెప్తూనే ఆవిడేమంటారంటే చాలామంది క్యాస్టింగ్ కౌచ్ లేదని చిరంజీవి గారు అన్నారు, అది మంచి ఉద్దేశమే. అయితే ఏంటంటే ఒక సింగర్గా ఏదైనా అవకాశం పొందాలంటే ముందు కమిట్మెంట్ అనే మాటే పెద్ద విషయంగా అవుతుంది. కమిట్మెంట్ ఇస్తేనే కానీ అవకాశాలు ఇవ్వని పరిస్థితిలో మన ఇండస్ట్రీ ఉంది అలాగా అనేసి అన్నారు. అని ఆవిడ ఒక విషయాన్ని లేవనెత్తారు. తమిళంలో ఒక యాక్టర్ గారు ఉన్నారు, లేదా ఒక డైరెక్టర్ గారు ఉన్నారు, ఒక సింగర్ ఉన్నారు, లేదా షావుకారు జానకి, ఎవరెవరో ఏదో విషయాలు చెప్పుకొచ్చారు, వైజీ మహేంద్ర అని ఇలాగ చెప్పుకొచ్చి ఏంటంటే వాళ్ళందరూ కూడా అవకాశాల కోసం కమిట్మెంట్ ఇదయ్యి కమిట్మెంట్ అడిగి లేదా కమిట్మెంట్ ఇచ్చుకున్న ద్వారానే వాళ్ళు ముందుకెళ్ళారు అనేసి. కానీ యాక్చువల్గా కమిట్మెంట్ అన్న మాట వాళ్ళ దృష్టిలో ఉండకూడదండి. ఒక ఇండస్ట్రీకి వచ్చామన్నప్పుడు ఇండస్ట్రీ మీద నువ్వు ఒక సపోజ్ ఒక సింగర్గా వచ్చినప్పుడు సింగర్గానే నీ ఫోకస్ ఉండాలి. ఎంతవరకు నీవు ప్రాక్టీస్ చేస్తున్నావు, నీకు ఏ సాంగ్ వచ్చింది, దాన్ని ఎంత బాగా పాడేవన్న విషయంలో నీ ఫోకస్ ఉండాలి తప్ప ఎవరెవరు అవకాశాలు ఇస్తారా అంటే ఇక్కడ ఇంకొక నెగిటివ్గా మనం మాట్లాడితేనండి అలాగా కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు పొందే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది మాత్రం మర్చిపోకూడదు. అది ఆ విషయం మరి చిన్మయి గారికి నిజంగా తెలిసే ఉంటుంది. తెలియకుండా ఇండస్ట్రీలో ప్రతి విషయం గురించి మాట్లాడే చిన్మయి గారు నెగిటివ్ విషయాలు కూడా ఆవిడకి తెలిసే ఉంటాయి. అంటే కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు పొందేవాళ్ళు మ్యాక్సిమం 80% ఉన్నారు. ఆ విషయం ఆవిడకి తెలిసి ఉండొచ్చు. కానీ నేననేది ఏంటంటే ఇక్కడ కమిట్మెంట్ అనేది కేవలం అడిగిన వాళ్ళనే కాకుండా ఇచ్చిన వాళ్ళ విషయంలో కూడా మాట్లాడితే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అక్కడ ఏదేమైనా సరే ఆవిడ ఏదో లేవనెత్తారు. కానీ ఏంటంటే నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే కమిట్మెంట్ అన్న మాట విషయం పక్కనట్టమ్మా, అది చాలా చిన్న విషయం. అది వాళ్ళ క్యారెక్టర్ని బట్టి వాళ్ళ నేచర్ని బట్టి కొన్ని అవకాశాలు అలా ఉంటాయేమో. కానీ అంటే అందరికీ ఇప్పుడు పాజిటివ్గా ముందుకెళ్ళే వాళ్ళకి లేదా టాలెంట్తో ముందుకెళ్ళే వాళ్ళకి ఆ విషయాలు అనేది నథింగ్ అసలు. ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు సపోజ్ మనకి ఇప్పుడు సపోజ్ మీరే ఉన్నారు చిన్మయిగా ఒక మంచి సింగరు, మిమ్మల్ని ఎవరన్నా అడిగారా, కమిట్మెంట్ అడిగారా? లేకపోతే ఎంతమంది కమిట్మెంట్ అడిగితే మీరు అన్ని పాటలు పాడగలిగారు? ఆ విషయం మీకు తెలుసు కదా. అందువల్ల ఏంటంటే కమిట్మెంట్ అనేది చాలా అంటే 1% విషయాన్ని మీరు అది మొత్తం ఇండస్ట్రీకి అంతా ఆపాదించి ఇండస్ట్రీ పరువు తీయొద్దు అనేది నా మనవి.